ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీ దొండకాయ కర్రీ. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా రెండు తరి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఉల్లిపాయలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు హాఫ్ కేజీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం కారం వేసి కలుపుకోవాలి. అలాగే ఒక కప్పు టమాటో ముక్కలు, అలాగే one table spoon salt salt వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి దొండకాయ కర్రీ, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.